మనతో మాట్లాడాలి. ఒక దినాన యేసు ప్రభుల వారు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్ళి ఒక కొండ మీద ఎక్కి కూర్చున్నారు. అక్కడ యేసు ప్రభుతో కూడా శిష్యులు కూడా ఆయన దగ్గర ఉన్నారు. శిష్యులు ఉన్నారు, యేసు ప్రభు ఉన్నాడు. యేసు ప్రభు అక్కడ ఉన్నాడని తెలుసుకున్న ప్రజలు చాలామంది ఆయన యొద్దకు వచ్చారు. వారు వచ్చే విధానమును చూసి, వారు వస్తున్నారని ప్రభువు తెలుసుకుని, ఇంతమంది ప్రజలు నా యొద్ద ఉన్నారు కదా, వీరందరికీ తినుటకు భోంచేయడానికి ఆహారమును సిద్ధపరచాలని అనుకున్నాడు. మరి వారందరికీ ఎలా భోజనాన్ని సిద్ధపరచాలి? గుంపులు గుంపులుగా జనసమూహం ఆయన యొద్దకు వస్తుంది. వారందరికీ ఎలా భోజనం సిద్ధపరచాలి, ఏం చేస్తే వీళ్ళందరూ తృప్తిగా భోంచేసి వెళ్తారు అని ప్రభువారు తలంచి ఆయన వద్ద ఉన్నటువంటి ఒక శిష్యుని పిలిచి శిష్యుణ్ణి పరీక్షిస్తూ ఉన్నాడు. శిష్యుణ్ణి అడుగుతూ ఉన్నాడు, అయ్యా ఇంతమంది జనసమూహం వచ్చింది కదా, ఈ ప్రజలందరికీ భోజనము వాళ్ళు భోంచేయడానికి భోజనం సిద్ధపరచవలెను, ఎలాగ ఇంతమందికి మనం భోజనం సిద్ధపరచగలమని శిష్యుని అడుగుతూ ఉన్నాడు. ఒకసారి మీ అందరి చేతిలో బైబిల్ ఉందని నేను అనుకుంటూ ఉన్నాను. బైబిల్ ఉన్న వాళ్ళందరూ చేతుల్లో బైబిల్ పెట్టుకుని పైకెత్తండి అమ్మా. Praise the Lord, దేవునికి స్తోత్రం. ఆ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోహాను సువార్త 6వ అధ్యాయం 3వ వచనం నుండి 6వ వచనం వరకు రాయబడిన మాటలు చదవండి. యోహాను సువార్త 6వ అధ్యాయం 3వ వచనం నుండి 6వ వచనం వరకు చదువుదాం.
యేసు కొండ ఎక్కి
యేసు కొండ ఎక్కి
అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను.
అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను.
అప్పుడు యేసు కన్నులెత్తి
అప్పుడు పస్కాను యూదుల పండుగ సమీపించెను. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగెను. ఎవరిని అడిగాడు ప్రభు? తన యొద్దకు వస్తున్నటువంటి ప్రజలందరినీ చూచిన ప్రభు వీళ్ళందరికీ భోజనము లేదంటే రొట్టెలు తెప్పించాలని, ఆహారం పెట్టాలని అనుకున్న ప్రభు శిష్యుని అడుగుతున్నాడు, వీళ్ళందరికీ రొట్టెలు ఎక్కడి నుండి తెప్పించగలము?
అడిగెను గాని అని రాయబడి ఉంటుంది. కానీ ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతనిని పరీక్షించుటకు అలాగడిగాను అంటాడు. ప్రభువు శిష్యుణ్ణి పరీక్షిస్తూ ఉన్నాడు. దేని కొరకు అంటే కూడి వస్తున్న ప్రజలకి, ఆయన యొద్దకు వస్తున్నటువంటి జన సముద్రానికి, జన సమూహానికి ఆహారము సిద్ధపరచాలి. వారిని ఊరికే పంపేవాడు కాదు మన ప్రభు. Praise Lord. ఆయన దగ్గరకు వచ్చిన వారిని ఊరికి పంపేవాడు కాదు, తృప్తిగా పంపిస్తాడు. రొట్టెలు ఎక్కడి నుంచి తెప్పింతుమని తన శిష్యుణ్ణి పరీక్షిస్తూ ఉన్నాడు. గత వారం ఎంతమంది ఆయన శరీరం అనే రొట్టెను, ఆయన రక్తం అనే ద్రాక్షారసం తాగి ఉన్నారు? మీ అందరిలో ఎంతమంది ఆయన రొట్టెను రక్తాన్ని త్రాగారు? బల్లారాధనలో ఎంతమంది పాల్గొన్నారమ్మా పోయిన వారము? పోయిన వారం బల్లారాధనలో పాల్గొన్న వాళ్ళందరూ చేతులు పైకెత్తండి. Praise Lord. బల్లారాధన పాలు పంపులు పొందుతున్న మీరు, మీకు ఒక పరీక్ష ఏంటో బైబిల్ గ్రంథం నుండి చదివి నేర్చుకుందాం. ఖచ్చితంగా మనం పరీక్షలు రాయాలి. అవేం పరీక్షలో ప్రభు ఈరోజు మనకు బయలుపరుస్తాడు. మనం పరీక్షించుకోవాలి. దేని కొరకు మనం పరీక్షించుకోవాలో ప్రభు మనకు తెలియచేస్తాడు. ఆయన శరీరం అనే రొట్టెని తింటున్నావు, ఆయన రక్తం అనే ద్రాక్షారసాన్ని త్రాగుతూ ఉన్నావు, పరీక్షించుకుంటున్నావా లేదా? నిన్ను నువ్వు శుద్ధీకరించుకుంటున్నావా లేదా? ప్రతి నెల మొదటి వారం కదా బల్లారాధన ఇచ్చేదని నెలకు ఒకసారి వచ్చి మందిరానికి వచ్చి ఆయన రొట్టెను ఆయన రక్తాన్ని త్రాగి వెళ్తున్నావా? నెలకు ఒకసారి కదా మా సంఘంలో ఇచ్చేది, వారం వారం ఇవ్వడం లేదు కదా అని నెలకు ఒకసారి సంఘానికి వస్తున్నావా? నువ్వు అది చేసేటప్పుడు ఆ రొట్టెను, ఆయన శరీరం అనే రొట్టెను నువ్వు తినేటప్పుడు, ఆయన రక్తాన్ని ఆయన రక్తమనే ద్రాక్ష రసం నువ్వు త్రాగేటప్పుడు నువ్వు ఒక పని చేయాలని రాయబడింది బైబిల్ గ్రంథంలో. అది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 30వ వచనం అనుకుంటాను. దయచేసి ఒకసారి చదివి సహకరించండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 28వ వచనం చదవండి. ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. దేని కొరకు? ఆయన రక్తమనే ద్రాక్షారసమును, ఆయన శరీరమనే రొట్టెను తినే ముందు ప్రతి మనుష్యుడు పరీక్షించుకోవాలి. పరిశుద్ధాత్మ కూడికని, శుద్ధీకరణ కూడికని శనివారం ముందు రోజు ప్రార్థన పెడతారు. దేవరాయపల్లి సంఘంలో కూడా ప్రతి శనివారం ప్రార్థన ఉంటుంది కదా. మరి ఆ ప్రార్థనలో నీవు రేపు జరగబోయే పునరుద్ధానపు ఆరాధనకి, రేపు జరగబోయే బల్ల ఆరాధనకి ఆ ముందు రోజున నిన్ను నీవు పరీక్షించుకుంటున్నావా లేదా? అయోగ్యముగా చేతులు వేయకూడదు కదా.
శిష్యుడైన ఫిలిప్పును దేవుడు పరీక్షిస్తూ ఉన్నాడు. ఇంతమంది జనములకు ఆహారం పెట్టాలి, వీళ్ళందరికీ రొట్టెలు ఎక్కడి నుంచి తెప్పిస్తామని, ఎలా పెట్టాలో, ఏం చేసి వాళ్ళకు భోజనం పెట్టాలో, ఎలాగ వాళ్ళు తృప్తికరంగా ఇక్కడి నుంచి పంపించాలో యేసయ్యకు బాగా తెలుసు. తానే ఎరిగి ఉండి, ఏమి చేయవలో తానే తెలిసి ఉండి, తనకే తెలిసి ఉండి కూడా శిష్యుని పరీక్షిస్తున్నాడు. ఏం చేస్తాడో చూద్దామని. మనం ఆయన శరీరం అనే రొట్టెని తింటున్న మనం పరీక్షించుకోబడలేదా? ఆయన రక్తం అనే ద్రాక్షారసం తాగుతున్న మనం మనల్ని మనం పరీక్షించుకోబడలేదంటారా? ఒకసారి మీరు ఆలోచించండి. పరీక్షించుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. పరీక్షించుకుంటూ ఆయన బలలో పాలు పంపులు పొందుతున్నారని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్ముతున్నట్లయితే రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. నేనైతే పరీక్షించుకొని ఆయన రక్తాన్ని త్రాగుతాను. నేనైతే పరీక్షించుకొని ఆయన శరీరం అనే రొట్టెని తింటున్నాను. మీరు కూడా తినాలి, తప్పకుండా చేయాలి. అయితే ఈరోజు దేవుడు మనకు నేర్పిస్తున్న అంశం పరీక్షించుకోవటం. ఇక్కడ చదువుకున్న పిల్లలు కూడా ఉన్నారు. సంవత్సరానికి వాళ్ళకు ఎన్ని పరీక్షలు ఉంటాయి? 3 పరీక్షలు ఉంటాయి. ఒకటి 3 నెలల పరీక్ష, 2 6 నెలల పరీక్ష, లాస్ట్ ఫైనల్ సంవత్సరాంతము పరీక్షలు ఉంటాయమ్మా. చదువుకున్న పిల్లలు చెప్పండి తల్లి, వాళ్ళు పెద్దలు నా వైపు చూస్తున్నారు, పాస్టర్ గారు ఏమైనా చెప్తున్నారేమోనని. 3 సార్లు పరీక్షలు రాస్తారు. 3 నెలలకు ఒక పరీక్ష పెడతారు, 6 నెలలకు ఒక పరీక్ష పెడతారు. ఎందుకు అంటే ఈ తరగతి నుంచి ఇంకొక తరగతికి వెళ్ళడానికి వీళ్ళు ఎంత బాగా చదువుతున్నారో, ఎంత బాగా నేర్చుకుంటున్నారో, నేర్చుకున్న దాన్ని ఎంత బాగా అలవరుస్తున్నారో దానిని పరీక్షించడానికి పిల్లలకి పరీక్షలు పెడతారు. మరి మనకు ప్రభువు కూడా పరీక్షలు ఉన్నాయని బైబిల్ ద్వారా నేర్పిస్తున్నాడు. పరీక్షల్లో మనం పాస్ కావాలి. పరీక్షించబడుతున్న మనం పాస్ కావాలి. పరీక్షించుకుంటున్న మనము పాస్ కావాలి. ప్రభు శిష్యుని పరీక్షించాడు. అయితే మనల్ని మనం